సంవత్సరాల్లో ప్రభుత్వం ఒకటో తారీఖు జీతం వస్తానో తెలియదు, పెన్షన్ దారులకు ఒకటో తారీఖు పెన్షన్ వస్తానో తెలియదు. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఒకటో తారీఖు పెన్షన్ దారులకు పెన్షన్ వస్తుంది, ఉద్యోగస్తులకు జీతాలు వస్తుంది. వాళ్ళే చెప్తున్నారు ఈరోజు ఇది మంచి ప్రభుత్వం. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వివిధ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరూ కూడా ఈ ప్రభుత్వం వచ్చినంత వరకు మాకు ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి, ఒకటో తారీఖు పెన్షన్ వస్తుందని వాళ్ళందరి నోటంలో వచ్చిన మాట ఈ మంచి ప్రభుత్వం. ఉద్యోగస్తుల్లో ఫస్ట్ ఈ ప్రభుత్వం పైన నమ్మకం వచ్చింది, ఇది మంచి ప్రభుత్వం అని వాళ్ళు భావించినందువల్లే ఈరోజు ఈ మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. అదేవిధంగా పెన్షన్దారులు ఉన్నారు. మనం రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు మనము చెప్పాం, ఆ అపోజిషన్ పార్టీ అప్పుడున్న వైకాపా పార్టీ కూడా చెప్పారు, మేము ఎన్నికలు వచ్చిన వెంటనే మూడు వేలు పెన్షన్ చేస్తామన్నారు. మనం అప్పుడు రెండు వేలు ఇచ్చాం. మన గవర్నమెంట్ వచ్చింటే ఇమీడియట్ గా మూడు వేలు ఇచ్చేవాళ్ళు. కానీ మరి గత ప్రభుత్వం మూడు విడతలుగా పెంచి ఎన్నికల ముందు మూడు వేలు ఇచ్చారు. మరి మన ముఖ్యమంత్రి కానీ మన పార్టీ మేనిఫెస్టో కానీ ఎన్నికల సందర్భంలో కానీ నాలుగు వేలు పెన్షన్ ఇస్తాం, మూడు నెలలకు కూడా కల్పిస్తాం, ఒకటో తారీఖు అధికారం వచ్చిన వెంటనే ఏడు వేలు ఇస్తామన్నాం. ఆ రకంగా పెన్షన్లు, వితంతు పెన్షన్ కానీ వృద్ధాప్య పెన్షన్ కానీ అన్ని కూడా ఏడు వేలు ఇచ్చాం, వికలాంగులకు ఆరు వేలు ఇచ్చాం. రోజు ఇచ్చింది ఆ ప్రభుత్వం, ఒకే రోజు ఇచ్చాం. ఆ రోజు ఏడు వేలు తీసుకున్న వాళ్ళ ఆనందం వర్ణనాతీతం, ఎంతో సంతోషపడారు. ఆ రోజు చికెన్ మార్కెట్ కానీ మటన్ కానీ ఎక్కడ చూస్తే క్యూ, ఎందుకంటే ఏడు వేలు పెన్షన్ వచ్చింది. తర్వాత వాళ్ళందరూ కూడా ప్రతి నెల ఆ రోజు వాలంటీర్ లేకపోతే లేదన్నారు. ఆ మూడు నెలలు ఎంతో ఇబ్బంది పెట్టారు. మరి ఇప్పుడు సచివాలయం ఉద్యోగస్తుల పెన్షన్ బాగా సాయంత్రం కల్లా చేస్తున్నారు. అందరూ కూడా అరవై ఐదు లక్షల మంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఐదు ఐదు కోట్ల అరవై ఐదు లక్షల మంది ఉంటే జనాభాలో అరవై ఐదు లక్షల మంది ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని అంటున్నందువల్ల ఈ ప్రోగ్రాం, ఇది మంచి ప్రోగ్రాము ఆ విధంగానే రావడం జరిగింది. మరి ఈ రోజు మొన్న వరదలు వచ్చాయి, అదృష్టవశాత్తు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నందువల్లే ఆ రోజు పది రోజులు ఆయన కలెక్టర్ ఆఫీసులో తన బస్సు పెట్టుకొని బస్సులోనే నిద్రపోతూ బస్సులో అన్ని ఆయన స్నానం కానీ ఎవరిని బస్సులోనే చేస్తూ రోజుకి పద్దెనిమిది గంటలు బురద నీళ్లు జేసీబీలు ఎక్కి అంత కష్టపడినందువల్లే ఈ రోజు విజయవాడ మిగిలింది. అదే మాజీ ముఖ్యమంత్రి గారు ఉండి ఉంటే అక్కడ నివాసం ఉన్న వాళ్ళ పరిస్థితి చాలా అధ్వానంగా ఉండేది. అందుకే మనకు మంచి ప్రభుత్వం అనే పేరు వచ్చింది. ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం, ఇది పార్టీకి సంబంధించిన ప్రోగ్రాం కాదు. మంచి ప్రభుత్వం అంటే అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా ఐదు కోట్ల అరవై ఐదు లక్షల మంది నూట మంచి ప్రభుత్వం అనే పేరు రావాలి. ఎందుకంటే చూడండి మీరు, గత ఐదు సంవత్సరాల ఆ ప్రభుత్వంలో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడ్డారనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కోస్తా ప్రాంతంలో ఏ పార్టీకి సంబంధించిన, విజయవాడలో అన్ని పార్టీలకు సంబంధించిన వారు కూడా ప్రతి ఒక్కరి నోటమ్మను వచ్చే మాట, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినందువల్లే ఈ రోజు మా ప్రాంతము ఇంత సంక్షేమం వచ్చిన ఆయన జన్మలో ఉంటే ఎక్కడైనా అడ్డే ఉంటది. నాయకుడే ఉన్నప్పుడు, సీఎం గారే ఉన్నప్పుడు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ అందరూ కూడా ఆయన అంటే ఉంటారు. ఎందుకంటే ఆయన ఉన్నప్పుడు అందరూ కూడా ఎవరు ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేశారు. మన ఆదోని నుంచి కూడా చాలా మంది పోయారు, మన పురపాలక సంఘం నుంచి వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేశారు. అందుకే ఈ ప్రభుత్వానికి మంచి ప్రభుత్వం అని పేరు వచ్చింది. ఇంకా లేటెస్ట్ గా కొంతమంది చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు చాలా వాగ్దానాలు చేశారు, అవన్నీ చేయలేదు, దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ లడ్డూ వ్యవహారం తెచ్చారని. ఒక్కసారి ఆలోచన చేయాలి. భారతదేశంలో ఉన్న హిందూ సోదరులు కానీ, ప్రపంచ దేశాల్లో ఉన్న హిందూ సోదరులు కానీ, తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే జీవితంలో ఒకసారైనా స్వామి దర్శనం చేసుకోవాలని ప్రతి ఒక్క హిందూ సోదరులు ఉంటుంది.
గత గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, ఎంతో మంది రాష్ట్రాన్ని పరిపాలించిన వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు కూడా నేను చిన్న వయసు నుంచి ఐదు సంవత్సరాల నుంచి మా తల్లిదండ్రులు, మా తాత మమ్మల్ని తిరుపతి తీసుకుపోయేవాడు. నాకు ఇప్పుడు డెబ్బై నాలుగేళ్ళు, డెబ్బై రేపు ఇంకో రెండు రోజులు డెబ్బై ఐదు ఏళ్ళు వస్తుంది. ఎన్నేళ్లలో గత ఐదు సంవత్సరాల్లో ఏ సిట్ అవసరం లేదు, ఏ సిబిఐ అవసరం లేదు. ఎక్కడైనా హిందూ సోదరులందరూ కూడా చైతన్యం ఉన్నవాళ్ళు, ఆర్థికంగా ఉన్నవాళ్ళు ప్రతి సంవత్సరం పోతారు, నెలకు పోయే వాళ్ళు ఉన్నారు, మూడేళ్ళు పోయే వాళ్ళు ఉన్నారు. గతంలో రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నప్పుడు కానీ, విజయభాస్కర్ రెడ్డి ఉన్నప్పుడు కానీ, బ్రహ్మానంద రెడ్డి ఉన్నప్పుడు కానీ, గతంలో ఎంతో మంది పెద్ద ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కానీ తిరుపతి లడ్డూలో కల్తీ అనేది మనం వినలా, మన పెద్దలు వినలా, మన పిల్లలు వినలా. ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విచారణ అవసరం లేదు. ఐదు సంవత్సరాలు తిరుపతి పోయిన వాళ్ళు ఎవరున్నా ఆ రోజు లడ్డు ఏ రకంగా ఉండేది, ఈ రోజు లడ్డు ఏ రకంగా ఉంది? దీనికి ఎంక్వైరీ ఏం అవసరం ఉంది? ఈరోజు లక్ష్మీ వెంకటేశ్వర స్ట్రీట్ ఆడ మనం ఎవరైనా లడ్డు తీసుకొని పోతే ఒక రెండు రోజులు కానీ మత్తుకుంటుంది. తిరుపతి నుంచి మనోళ్ళు పోతారు. మామూలుగా హిందువుల్లో బంధువులకు కానీ స్నేహితులకు కానీ తిరుపతి పోయించినాక లడ్డిస్తారు. ఆ లడ్డు చాలా మంది మా మాకు తెలిసి రాజకీయ నాయకులు ముఖ్యస్తులకి ఎవరిపైనా వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళు కానీ లడ్డిస్తుంటారు. గత ఐదేళ్ళు ఆ లడ్డు మనం ఇక పిసిగితే అది కష్టం లేదు. ఈ రోజు లడ్డు ఎట్లుంది? ఇదేనా వేరే విచారణ ఎందుకు? ఆ రోజు ఆ లడ్డు ఉన్న వాసన ఉంటుందా? ఈ రోజు లడ్డు ఎట్లుంది? ఎంత స్మెల్ ఉంది? ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి. తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూలోనే ఇట్లా కల్తీ చేసి ఈ రకంగా చేసిన వాళ్ళు ఏం మకం పెట్టుకొని చేస్తారు? రేపేదో మరలా ఇరవై ఎనిమిదో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో ఏమో చేస్తారు. అదే మేము ఏదో అన్యాయం చేసాం, మేము అప్పుడు ఏదో చేసాం, మమ్మల్ని క్షమించి దేవుడానికి మొక్కిస్తారేమో అందరితో. ఒకసారి ఆలోచన చేయండి. ఈ రకంగా గత ప్రభుత్వం వెంకటేశ్వర స్వామి లడ్డులోనే ఇంత అవినీతి చేస్తే ఇంకా మిగతా విషయాల్లో ఎంత అవినీతి చేసి ఉంటారు. అందుకే నూట అరవై నాలుగు సీట్లు మనం గెలిచాం. మనం అందరూ కూడా ఇక్కడున్న వాళ్ళందరూ కూడా మన ముఖ్యమంత్రి కానీ మన ఉప ముఖ్యమంత్రి కానీ వాళ్ళు ఎన్డీఏ పార్టీ తరఫున ఈ యొక్క అనుబంధం, ఈ యొక్క కలయిక పది కాలాలు ఉండాలని నరేంద్ర మోడీ గారు, పురంధరేశ్వరి మేడం గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలి, మనందరూ కూడా కలిసిమెలిసిగా ఉండాలి, ఎక్కడ కూడా భేదాభిప్రాయాలు లేకుండా మేము ఎలాగా ఉన్నామో కింద స్థాయిలో ఉన్నా మీరు కూడా అదే రకంగా ఉండి నియోజకవర్గాల అభివృద్ధి ప్రజలకు చేదోడు వాదోడుగా ఉండండి అని మాకు ఆదేశాలు ఉన్నాయి. ఇక్కడున్న నాయకులందరూ కూడా ఆదేశాలు ఉన్నాయి. ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం కాబట్టి, ఇది మంచి ప్రభుత్వం ప్రోగ్రాంలో కాబట్టి మేమందరం ఇక్కడ ఉన్నాం. ఎన్నికల ముందు మేము ఏ రకంగా ఉన్నాము ఆ రకంగా భవిష్యత్తులో కూడా ఉంటాం. ఏ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అపోహలు చెందాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, కొన్ని రోజులు పోతే అన్ని సర్దుకుంటాయి. ఇక్కడున్న మా అందరి ఉద్దేశం ఈ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా చేయాలనే తపన మాకుంది. అదే విషయమే మేమందరూ కూడా ప్రచారంలో సోదరులు పార్థసారథి గురించి ఘనంగా చెప్పారు మీ అందరికీ. ఈ వేదిక మీద ఆ రోజు ఎన్నికల సందర్భంలో కూడా ఈ క్యాంపెయిన్ లో ఉన్న పది మంది కూడా వాళ్ళ వాళ్ళ పార్టీల తరఫున టికెట్లు ప్రయత్నం చేశాం, కానీ మాకు రాలేదు. అదృష్టవంతుడు పార్థసారథి గారికి వచ్చింది. ఆయన నేను ఎన్నికల్లో గెలిచినా మాకి ఆయనకున్న అవకాశం లేదు. పద్మూడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం వాళ్ళు గెలిచినా ఆయనకున్న అవకాశం లేదని నేను ఈరోజు చెప్పే మాట కాదు, ఆ రోజే చెప్పా. ఎందుకు ఆ మాట చెప్పానంటే మా సోదరుడు పార్థసారథి గారికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద బీజేపీ ఎమ్మెల్యేలు ఎనిమిది మంది ఉన్నారు. కేంద్ర రాష్ట్ర సంబంధాల్లో కొన్ని ముఖ్యమంత్రి గారు మరి ఆ లెక్కలు కొన్ని వస్తాయి, కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు బీజేపీ తరఫున. మేము మీ గురించి ప్రజలకి చాలా పెద్ద వాగ్దానాలు చేశాం. మన పార్థసారథి గారు ఎమ్మెల్యేగా గెలిస్తే ఎవరికి లేని అవకాశం మన నియోజకవర్గానికి వస్తుంది. ఆయన కేంద్రంలో పలుకుబడి ఉంది ఆయనకి. మన ఆదోని నియోజకవర్గానికి శాశ్వత నీటి పరిష్కారం చేయడానికి ఆయన ఒక్కరికే జిల్లాలో అవకాశం ఉంది. మన ఆదోని నియోజకవర్గంలో చుట్టుముట్టు గ్రామాల్లో ఆదోని మున్సిపాలిటీలో యాభై సంవత్సరాల వరకు రెండు వేల డెబ్బై నాలుగు వరకు ఆదోనిలో నీటి సమస్య లేకుండా చేసే యొక్క సత్తా స్తోమత ఉన్న వ్యక్తి మన ఎమ్మెల్యే పార్థసారథి గారు. ఆయన దానిపైన దృష్టి పెట్టి ప్రత్యేకంగా నిధులు ఆదాయం తీసుకొచ్చి చేస్తే మీ పేరు చిరస్థాయిగా ఉంటుంది, మీ అధికారము చిరస్థాయిగా ఉంటుంది. ఆ రకంగా ఆయన చేయగలడు, చేస్తాడనే నమ్మకం మాకందరు కూడా ఉంది. వివిధ పార్టీలకు చెందిన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఉద్యోగస్తులు కానీ ఎవరు కూడా మీరు వేరే రకంగా భావించకండి. మేమందరూ కలిసికట్టుగా త్వరలోనే నేను, పార్థసారథి గారు, మల్లప్ప గారు ముగ్గురు కూర్చొని మన నియోజకవర్గానికి ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఏది ఫస్ట్ ప్రయారిటీ, మేము ముగ్గురు కూడా ముఖ్యమంత్రిని, డిప్యూటీ ముఖ్యమంత్రిని, పార్థసారథి గారు మమ్మల్ని ఢిల్లీకి పిలిచిపోతానంటే ఢిల్లీ కూడా పోతాం. నియోజకవర్గానికి అభివృద్ధి చేయడానికి మేము ముగ్గురు కూడా కంకణం కట్టుకొని పనిచేస్తాం. మాలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు, భేదాభిప్రాయాలు లేవు. అందరినీ గౌరవిస్తాం, అందరినీ గుర్తిస్తాం, అధికారులు కూడా అందరికీ గౌరవిస్తాం. దయచేసి ఇది మంచి ప్రభుత్వం. ఆదోనిలో కూడా మంచి ప్రభుత్వాన్ని ఇప్పుడున్న దానికి ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ముగ్గురు నాయకులు కంకణం కట్టుకున్నారని ఈ వేదిక సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. మరి రేపు ఒకటో తారీఖు మన సీఎం గారు పుచ్చకాయల మాడికి రావచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం పెన్షన్ కార్యక్రమానికి వచ్చేది వర్షం కారణంగా హెలికాప్టర్ పైలట్ గారు ఒప్పుకున్నందుకు క్యాన్సిల్ అయింది. యాక్చువల్ గా ఈ రోజు మూడు గంటలకు ఉండింది, మళ్ళా కూడా క్యాన్సిల్ అయ్యి ఒకటో తారీఖు ముఖ్యమంత్రి గారు రావచ్చు, ఇంకా ఫైనల్ కాలేదు. మరి ముఖ్యమంత్రి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికి మరి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు కానీ ఇవన్నీ ఒక దామాషా ప్రకారము ఒక దామాషా ప్రకారము ట్వంటీ పర్సెంట్ అపోజిషన్ పార్టీకి ఇస్తూ మరి ముఖ్యమంత్రి గారు నిన్ననే ఇరవై నామినేట్ పోస్టులు ఇచ్చారు. అందులో పదహారు తెలుగుదేశానికి, మూడు జనసేనకి, ఒకటి బీజేపీకి ఇస్తున్నారు.
పైన వచ్చి క్లోజ్ చేయి. చేస్తాను ఇదే కదా అది.
సెకండ్ లిస్ట్ కూడా నాకున్న అవగాహన మేరకు, నాకు తెలిసిన సమాచారం మేరకు రెండు మూడు రోజుల్లో నలభై ఐదు మంది సెకండ్ లిస్ట్ కూడా అనౌన్స్ చేస్తున్నారు.
నేను ఇయ్యాల లే చేసేది
అందులో ముప్పై ఆరు తెలుగుదేశం, ఆరు జనసేన, మూడు బీజేపీ కూడా ఆరేషన్లను ఇస్తారు.
క్లోజ్ చేయి లైవ్ క్లోజ్ చేయి.
మిగతా నామినేట్ పోస్టులు కూడా చాలా ఉన్నాయి.
చేస్తాను.
మార్కెట్ కమిటీలని కానీ, దేవస్థానాలని కానీ అవన్నీ కూడా ఈ ఈ కార్పొరేషన్ చైర్మన్లు అరవై ఐదు అయిన తర్వాత కుల కార్పొరేషన్ చైర్మన్లు అవి అరవై ఉన్నాయి.
రెండు మూడు చేసావు ఇప్పుడు. నువ్వు
అందరూ కూడా నాయకులకి వాళ్ళ పార్టీ కష్టపడిన విధానానికి బీజేపీలో కానీ, జనసేనలో కానీ, తెలుగుదేశంలో కానీ అవన్నీ పెద్ద ఆయన చిన్న ఆయన ఇద్దరు కూడా వడబోసి ఎవరు రికమెండేషన్ లేకుండా వాళ్ళు అందరికీ న్యాయం చేయాలనే తాపత్రయంతో తండ్రి కొడుకున్నారు. కాబట్టి మనం సమిష్టిగా ఎన్నికల్లో ఏ రకంగా అయితే కష్టపడి మన సోదరుని గెలిపించుకున్నామో, ఈ ఐదేళ్లు కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదోనిలో పెండింగ్ ఉన్న అన్ని సమస్యలు కూడా చేయడానికి మేమందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. మరి మాకు ఏ రకంగా అయితే ఆదోనిలో మరి మనం గెలిపించుకున్నామో అదే రకంగా రేపు కూడా భవిష్యత్తులో కూడా వీళ్ళు గెలిపించుకున్నందు వరకు ఆదోని అభివృద్ధి చెందిందనే యొక్క పేరు మనకు రావాలి. మరి పార్థసారథి గారు కూడా ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన రోజు కూడా ప్రజల్లో పోతున్నారు. ఇంకా కొన్ని విషయాలు మేము వేడుకొండగా మాట్లాడడం పద్ధతి కాదు. నేను పార్థసారథి మల్లప్ప కూర్చొని ఏ రకంగా ముందుకు పోవాలి, ఏదేది అనేది మేము కార్యరూపం దాల్చుకొని ముందుకు వస్తాం. అందరినీ గౌరవిస్తాం. అందరూ కూడా కలిసికట్టుగా మన నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఏ రకంగా ఉన్నారు ఆ రకంగా ఉండడానికి మేముంటాం. మీరు కూడా మమ్మల్ని అనుకరించి మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తే ఆదోనిలో ఆదోని నియోజకవర్గాన్ని స్వర్ణమయం చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్న సోదరుడు పార్థసారథి గారికి అభినందన తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన సోదరులు, సోదరులు, అధికారులకు, పత్రికా విలేకరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఎందుకే ముందు మాట్లాడాలనుకున్నానంటే ఇప్పుడు చెప్తున్నాను నేను. ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడితే మనం దెబ్బతింటాం. ఆ ఉద్దేశంతోనే నేను మాట్లాడిన తర్వాత లాస్ట్ ఎమ్మెల్యే మాట్లాడతారు, అయినా ఇంకా కొంతమంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అందుకే నేను మున్సిపల్ ఆఫీసర్ చెప్పి నేను మాట్లాడిన తర్వాత వాళ్ళు మాట్లాడేయండి, లాస్ట్ మా ఎమ్మెల్యే గారు మాట్లాడతారని నేను చెప్పాను. తర్వాత ఒక మేజర్ ప్రాబ్లం ఉంది, అది ఎమ్మెల్యే గారు, ఎందుకంటే మన ఆదోనికి ఈ గేట్ తర్వాతనే బతుకు. ఆదోనిలో ఉన్న ప్రజానీకానికి అందరు కూడా బ్రతుకు తెరువు ఈ మార్కెట్ యార్డ్. ఈ మార్కెట్ యార్డ్కి ఈ నల్ల గేట్ అంటారు దీన్ని. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి పెట్టిన తర్వాత గేట్ బంద్ చేశారు. కాబట్టి మా సోదరుడు ఇది సాధిస్తాడు. అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్, ఎందుకంటే దానికి గేట్ ఓపెన్ చేస్తే ఆడ ఇబ్బంది అవుతుంది, విపరీతమైన ట్రైన్లు వస్తాయి. కాబట్టి అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ చేయాలని అడుగుతున్నారు. దానికి కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అక్కడంతా షాపులు ఉన్నాయి, ఇక్కడంతా ఇవి ఉన్నాయి. మనం కోరిక కోరినప్పుడు దాన్ని ఎట్లా చేయాలనేది మరి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది ఇది. మరి మన సోదరుడు ఆ రైల్వే కానీ రైల్వే మినిస్టర్తో కానీ మాట్లాడి ఏదో రకంగా మన ఆదోని ప్రజానీకానికి బ్రతుకుతెరువు అవుతుంది కాబట్టి దాన్ని ఏ రకంగా మీరు ఎట్లా ఉపయోగించి మీ తెలివితేటలు ఉపయోగించి ఏ రకంగా ఆదోని నియోజకవర్గ ఆదోనిలో ఉన్న ప్రజల తరఫున నేను కూడా మన సూర్యునికి విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం సెలవు తీసుకుంటున్నాం.
Thank you very much sir. తదుపరి ఆరోగ్య జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఏ అందరూ కూర్చోండి, అందరూ ఇప్పుడే నేను మాట్లాడిన వారికి అర్థమైంది, మీరు చేసిపోతే ఏ అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి. నేను మాట్లాడిన దానికి అర్థం లేదు ఇంకా. ఏ అక్కడ ఉన్న అందరూ కూర్చోబెట్టండి. ఎమ్మెల్యే గారు మాట్లాడే వరకు ఎవరు పోరాదు. అది కాక.
ఈరోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి డాక్టర్ పార్థసారథి గారికి అలాగే.